జై శ్రీరామ్. చూశారు కదా, ఈ వీడియోలో ఒక సాధువు గారు అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. అవి అయోధ్య వీధులండి. అయితే నేను అక్కడ ఎవరికి తెలుగు రావడం లేదు, హిందీ మాట్లాడుతున్నారు. నాకు హిందీ అంత పెద్దగా టచ్ లేదన్నమాట. But I can understand Hindi, I don't know speaking. మాట్లాడడం రాదు కానీ అర్థం చేసుకోవడం వస్తుంది. కానీ మా సారు, మా మరిది, మా చెల్లెళ్ళు వాళ్ళు మేనేజ్ చేశారన్నమాట హిందీ. అయితే సాధువు ఎలా వెళ్తుంటే నేను తెలుగు రాదు కదా అని చెప్పేసి మేము తెలుగు మాట్లాడేసుకుంటూ పక్క నుంచే వెళ్తున్నాం. వెళ్తుంటే మేము తెలుగు మాట్లాడుకుంటూ వెళ్తుంటే ఆయన అబ్జర్వ్ చేసి మాతో తెలుగు మాట్లాడారు. మాట్లాడుతుంటే, స్వామి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకు తెలుగు వచ్చా? అమ్మయ్య ఇక్కడ ఎవరు తెలుగు మాట్లాడే వాళ్ళే కనిపించట్లేరు అని నేను మాట్లాడుతూ వెళ్ళాను. అయితే తను చెప్పారు, ఏ ఊరు ఎక్కడ అంటే, ఏ ఊరు అంటే అయోధ్య అన్నారు. ఏం పేరు అంటే అయోధ్య అన్నారు. ఏం తిన్నారు అంటే అయోధ్య అన్నారు. మొత్తం అయోధ్య రామయ్య ధ్యానంలో అలా ఉండిపోయారనమాట. అయితే సారీ టు ఆస్కింగ్ అని చెప్పేసి, మీకు ఎవరు లేరా స్వామి, మీ పిల్లలు, మీ ఆవిడ వాళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారంటే, మా ఆవిడ అయోధ్య రామయ్య దగ్గరికి అదృష్టవంతురాలు ముందే వెళ్ళిపోయింది అన్నారు. అంటే ఇంకా అర్థమైంది, తను స్వర్గస్థులు అయ్యారు, చనిపోయారు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు అని అర్థమైంది. అయితే మరి మీ పిల్లలు లేరా అని చెప్పేసి అడిగాను. అడిగితే చెప్పారు, ఉన్నారమ్మా అన్నారు. ఎక్కడ ఉన్నారు అంటే స్టేట్స్లో ఉన్నారని చెప్పారు. షాక్ అయ్యాను, అవునా అని చెప్పేసి. ఏంటి అంటే మరి మీ ఆస్తులు అవి ఏమీ లేవా, ఇక్కడ ఎందుకున్నారు అని అడిగితే, అమ్మ ఉన్నారు మా పిల్లలకి, నేను ఒక లక్షాధికారినమ్మా, నాకు నా పిల్లలు కోటీశ్వరులు, అయితే నేను అంటే మీ ఆస్తులను మీ పిల్లలకి ఇచ్చి వచ్చేసారా అని ఇట్లా మాట్లాడుతున్నాను అనమాట. మాట్లాడుతుంటే కాదమ్మా నాన్నగారు మీకు ఏదైనా డబ్బు అవసరం ఉంటే చెప్పండి పంపిస్తామని వాళ్ళే అనే పొజిషన్లో ఉన్నారు. మరైతే ఇంకా అమ్మలేదు కదా నాన్న, నేను అయోధ్య రామయ్య ధ్యానం చేస్తూ అయోధ్య రామయ్య సేవలో సేవకు నేను అంకితం అవ్వాలనుకుంటున్నాను అని అంటే ఏం చెప్పారంట నాన్నగారు, మీరు ఇచ్చినటువంటి సంస్కారం చాలు, చిన్నప్పటి నుంచి అయోధ్య రామయ్య గురించి చెప్తూ మమ్మల్ని పెంచినందుకు అయోధ్య రామయ్య ఆశీస్సులు బాగానే ఉన్నాయి, మేము డబ్బుకు ఏమీ కొదవలేదు, మీ ఆస్తులు కూడా మీరు అయోధ్య రామయ్యకు అంకితం చేయండి, ఇంకేమన్నా కావాలన్నా నెలకు మేము పంపిస్తాము, ముగ్గురు కొడుకులట అండి అని చెప్పారంట. చెప్తే అసలు తను మాట్లాడుతుంటే నాకు చాలా ఆనందం వేసింది. సంస్కారం ఇస్తే చాలండి, డబ్బు అనేటువంటిది ఇచ్చినా ఇవ్వకున్నా అట్లా బతికేస్తారు పిల్లలు. తన ఆస్తులు అడగలేదు, తన లక్షల ఆస్తి కూడా అయోధ్య రామయ్యకు అంకితం చేశారంట. ఇంకా అసలు వాళ్ళ పిల్లలు కూడా నెలకు అతనికి పంపించేటువంటి డబ్బు అయోధ్య రామయ్యకే ఇస్తారంట. ఇంకేం కావాలి నాకు, నిద్ర, తిండి, బట్టలు. ఇది చూడండి, ఈ బ్యాగు ఉందా, ఇతనే అతని ఆస్తి, ఇదే అతని ఆస్తి అట. చాలా స్ఫూర్తిదాయకం కదండి ఇటువంటి వాళ్ళు. అయోధ్య రామయ్యకు అంకితం, చెప్పులు కూడా లేవు చూసారా.